నమస్తే. Antharayaanam. ఈ అద్భుతమైన అంతర్యానం పుస్తకం గురించి కొద్దిగా పరిచయం. పగలు సూర్యుడు ప్రకాశిస్తాడు, రాత్రి చంద్రుడు ప్రకాశిస్తాడు. జ్ఞానోదయం పొందిన వాళ్ళు నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటారు. దివ్య జ్ఞాన ప్రకాశాన్ని సదా విరజిమ్ముతూనే ఉంటారు. లాక్డౌన్లో జనజీవనం స్తంభించినప్పుడు మానవాళి మనస్సులను ఆవహించిన దిగులు మేఘాలను తొలగిస్తూ నిత్యం దివ్య ప్రబోధాలతో చైతన్య స్ఫూర్తిని రగిలిస్తూ ఆత్మసూర్యుడిని ఆవిష్కరింపజేసిన లైఫ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులైన బ్రహ్మర్షి చక్రవర్తి డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు, బ్రహ్మ విద్వరిష్ఠ డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గారి ద్వారా అందించబడిన అద్భుతమైన ఆధ్యాత్మికాంశాల సమాహారమే ఈ అంతర్యానం. ఈ అద్భుతమైన పుస్తకం ప్రతి ఇంటా ఉండవలసిందే. ఇలాంటి పుస్తకాలు మా వద్ద 360కి పైగా లభిస్తాయి. చాలా గొప్ప గొప్ప పుస్తకాలు. మహాజ్ఞానాన్ని తెలుసుకోవాలనుకునేవారు వెంటనే ఈ నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయగలరు.